ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఫిబ్రవరి నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారికి శ్రీవారి భక్తులు కూడా సేవ చేసుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా టీటీడీ దేవస్థానం వారు ఒక మంచి అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ శ్రీవారి సేవలు రేపైతే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. అది కూడా 25వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ యాప్ ద్వారా కానీ అఫిషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ శ్రీవారి సేవలు అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అఫిషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇందులో మీరు సింగిల్గా వెళ్తే సింగిల్గాను, గ్రూప్గా వెళ్తే గ్రూప్గా కూడా ఈ శ్రీవారి సేవలు మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. గ్రూప్గా అంటే 10 మంది కానీ 15 మంది కానీ సభ్యులు కలిపి మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఐడి ప్రూఫ్ మీకు ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందండి. కాకపోతే ఎవరైతే గ్రూప్గా బుక్ చేసుకుంటున్నారో మీరందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. అందరికంటే ముందుగా ఈ శ్రీవారి సేవలు బుక్ చేసుకోవాలంటే ల్యాప్టాప్ ద్వారా కానీ సిస్టమ్ ద్వారా అయితే మీకు అందరికంటే ముందుగా ఈ శ్రీవారి సేవలు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మీకు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అది కూడా నోట్ ప్యాడ్లో కానీ ఎంఎస్ వర్డ్లో కానీ ఎంఎస్ ఎక్సెల్లో కానీ అంటే ఎవరి డీటెయిల్స్ వాళ్ళు అంటే సెపరేట్గా రాసుకొని, అంటే మీ యొక్క పూర్తి పేరు, మీ యొక్క father name, email ID, mobile number, మీ యొక్క ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డు యొక్క నెంబరు కూడా రెడీ చేసుకుని పెట్టుకుని మనకి ఈ శ్రీవారి సేవలు రిలీజ్ అయిన వెంటనే కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా ఈ శ్రీవారి సేవలు అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీ యొక్క ఫోటో సైజ్ కూడా 1 MB లోపు ఉండాలి. సైజ్ అన్నది ఏ విధంగా తగ్గించాలి అనేటువంటి విషయానికి వస్తే మీకు ఆ ఫోటో ఏదైతే ఉంటుందో ఆ ఫోటోని మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధుమిత్రులకి ఎవరికైనా సరే సెండ్ చేయండి. చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ ఫోటో సైజ్ కానీ క్వాలిటీ కానీ తగ్గడం జరుగుతుందండి. మీరు పంపినటువంటి ఫోటో ఏదైతే ఉందో మీ ఫ్రెండ్కి కానీ మీ బంధుమిత్రులకు కానీ తిరిగి అదే ఫోటోని మీకు సెండ్ చేయమని చెప్పండి. ఆటోమేటిక్గా సైజ్ అయితే 1 MB లోపు అయితే రావడం జరుగుతుంది. దాన్ని డైరెక్ట్గా మీరు ఈ శ్రీవారి సేవల్లో బుక్ చేసుకున్నప్పుడు మీకు ఫోటోని కూడా అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి స్టార్టింగ్ పర్సన్ నేమ్ ఏదైతే ఇస్తారో వాళ్ళు టీమ్ లీడర్ అవుతారండి. Second person second team leader అవుతారు, మిగిలిన వాళ్ళు సేవకులు అవుతారు. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మీరు గ్రూప్గా బుక్ చేసుకున్నప్పుడు మీరు ఏ డేట్ని అయితే బుక్ చేసుకుంటున్నారో ఆ డేట్కి ఈ 10 మంది కానీ 15 మంది కానీ లేకపోయినా సరే మిగిలినటువంటి సభ్యులు ఎంతమంది ఉంటే అంతమంది కూడా మీరు డైరెక్ట్గా వెళ్ళి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే మానేసిన వాళ్ళ ప్లేసుల్లో మరొక వ్యక్తిని అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది మిత్రులు అయితే అడుగుతున్నారండి ఫోన్ చేసి, మేము 10 మంది బుక్ చేసుకున్నామండి, 10 మందిలో మేము 6 మాత్రమే ఉన్నాము, మిగిలినటువంటి 4 ప్లేసుల్లో మరొక కొత్త వ్యక్తిని కానీ లేదా మా బంధువులు కానీ లేదా మా ఫ్రెండ్స్ని కానీ తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందా అని కూడా అడుగుతున్నారండి. అలా ఉండదండి. ఎవరైతే మనకి ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఎవరు డీటెయిల్స్ ఇచ్చారో వాళ్ళ మాత్రమే ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ వాళ్ళ కొన్ని అనివార్య కారణాల వల్ల అలా రాకపోయినా సరే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వాళ్ళ ప్లేస్లో మరొక వ్యక్తిని కానీ, మీకు తోడుగా మరొక వ్యక్తిని కానీ, మీకు కూడా చిన్న పిల్లలు కానీ ఈ శ్రీవారి సేవకైతే తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా భార్యాభర్తలు కూడా అడుగుతున్నారండి. భార్యాభర్తలు ఇద్దరం కలిపి శ్రీవారి సేవ చేయాలనుకుంటున్నామండి. ఈ శ్రీవారి సేవ అనేది ఏ విధంగా బుక్ చేసుకోవాలని కూడా అడుగుతున్నారండి. మనకి భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిపి ఒకేసారి బుక్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ లేదండి. ఎవరి మొబైల్ నెంబర్తో వాళ్ళు ఇండివిజువల్గా బుక్ చేసుకుని కలిపి ఒకే ప్లేస్లో మీరు తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ అక్కడ ఉన్న టీటీడీ సిబ్బందికి చెప్పినట్లయితే మీ ఇద్దరికీ కూడా ఒకే ప్లేస్లో డ్యూటీ అయితే వాళ్ళు వేయడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి శ్రీవారి సేవలో తిరుపతి కనుక మీరు ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో 3 రోజులు, తిరుమల కొండపైన 4 డేస్ కూడా మీరు డ్యూటీ చేయడానికి అవకాశం ఉంటుందండి. లేదు మీరు డైరెక్ట్గా తిరుమల కొండపైన ఆప్షన్ పెట్టుకుంటే, అంటే తిరుమల అన్నది ఆప్షన్ పెట్టుకుంటే మీరు 7 డేస్ వరకు కూడా తిరుమల పైనే, అంటే తిరుమల కొండపైన సేవ చేయడానికి అవకాశం ఉంటుందండి. మీకు డ్యూటీ రోజుకి 4 అవర్స్ నుండి మ్యాక్సిమం ఒక 6 అవర్స్ వరకు కూడా డ్యూటీ ఉంటుందండి. మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే, అదేవిధంగా మీకు అకామిడేషన్ కూడా ఎక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, మనకి తిరుమల కొండపైన, అంటే తిరుమల కనుక ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళకైతే తిరుమల కొండపైన సేవా సదన్ 2 దగ్గర అయితే రిపోర్ట్ చేయాలండి. ఇందులో ఆడవారికి అయితే సేవా సదన్ 1 దగ్గర అయితే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మగవాళ్ళకైతే సేవా సదన్ 2 దగ్గర అయితే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు శ్రీవారి సేవ బుక్ చేసుకున్నా, నవనీత సేవ బుక్ చేసుకున్నా, Parakamani సేవ బుక్ చేసుకున్నా సరే, ఆడవారు కానీ మగవారు కానీ ఎవరు బుక్ చేసుకున్నా సరే మీరు తప్పనిసరిగా సేవా సదన్ 2 దగ్గర మాత్రమే రిపోర్ట్ చేయాలండి. మనకి శ్రీవారి సేవ కానీ అదేవిధంగా నవనీత సేవ కానీ బుక్ చేసుకున్న వాళ్ళైతే మీరు అదే రోజున మీరు రిపోర్ట్ చేయాలి. అది కూడా మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల లోపు. అదేవిధంగా Parakamani సేవ బుక్ చేసుకున్న వాళ్ళైతే మీరు ఒకరోజు ముందుగా మీరు తిరుమల కొండపైన సేవా సదన్ 2 దగ్గర అయితే రిపోర్ట్ చేయాలండి. మీకు కూడా అకామిడేషన్ కూడా అక్కడే ఇవ్వడం జరుగుతుంది. ఈ సేవ చేసేటువంటి శ్రీవారి భక్తులకి వీళ్ళకి స్వామివారి యొక్క దర్శనం కూడా మనకి ఇవ్వడం జరుగుతుందండి. అంటే సేవ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు వీళ్ళకి స్వామివారి యొక్క స్పెషల్ దర్శనం అయితే వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా మీరైతే శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. టెంపుల్ డ్యూటీ అన్నది కూడా మనకి శ్రీవారి సేవకులకు కానీ అదేవిధంగా నవనీత సేవ చేసే వాళ్ళకి కానీ వీళ్ళకైతే టెంపుల్ డ్యూటీ అయితే ఉంటుందండి. మీరు సింగిల్గా బుక్ చేసుకున్నా గ్రూప్గా బుక్ చేసుకున్నా సరే. ఎందుకంటే చాలామంది కొంతమంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారండి, సింగిల్గా వెళ్ళే వాళ్ళకి టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందా ఉండదా అని కూడా అడుగుతున్నారు. మీరు సింగిల్గా బుక్ చేసుకున్నా గ్రూప్గా బుక్ చేసుకున్నా సరే ఖచ్చితంగా టెంపుల్ డ్యూటీ అయితే ఉంటుందండి. అది కూడా లక్కీ డిప్లో టీటీడీ దేవస్థానం వారు అయితే ప్రతిరోజు కూడా సాయంత్రం అయిన తర్వాత తీయడం జరుగుతుంది. దానికి సంబంధించిన రిజల్ట్ అన్నది, అంటే మీరు టెంపుల్ డ్యూటీ ఉందా లేదా అన్నది మీకు SMS అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా నోటీస్ బోర్డులో కూడా పెట్టడం జరుగుతుందండి. ఒకసారి అక్కడ చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది శ్రీవారి భక్తులు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే ఎక్కడ రిపోర్ట్ చేయాలని అడుగుతున్నారండి. మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణువాసంలో రిపోర్ట్ చేయాలండి. మీకు అకామిడేషన్ కూడా విష్ణువాసంలో ఉంటుంది. మీకు డ్యూటీ అన్నది తిరుపతి లోకల్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ కానీ, లేదా శ్రీనివాస మంగపురం కానీ, గోవిందస్వామి టెంపుల్ కానీ, అదేవిధంగా కపిల తీర్థం కానీ, అదేవిధంగా ఈ శ్రీనివాసం, విష్ణువాసం ఇటువంటి ప్లేస్లో కూడా మీకు అంటే లోకల్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీకు అయితే డ్యూటీ అయితే ఉంటుందండి. దాని తర్వాత 3 డేస్ కూడా తిరుపతిలో కంప్లీట్ అయిన తర్వాత మీకు 4 డేస్ తిరుమల కొండపైన సేవ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, పరకామణి సేవ బుక్ చేసుకోవాలంటే ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. మనకి పరకామణి సేవలో 2 రకాల కేటగిరీలు ఉన్నాయండి. ఒకటి ఎంప్లాయీస్ కోట, 2 మనకి జనరల్ పరకామణి సేవ. ఎంప్లాయీస్ కోట అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, అదేవిధంగా ప్రైవేట్ బ్యాంకులో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీళ్ళు డైరెక్ట్గా పరకామణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళకి సేవ అన్నది 3 డేస్ నుండి 4 డేస్ ఉంటుంది. అదేవిధంగా మనకి జనరల్ పరకామణి సేవలో అయితే వీళ్ళు 10th class pass అవి 25 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పరకామణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. జనరల్ పరకామణి సేవ చేసే వాళ్ళకైతే వయసు 25 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలి. ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో పరకామణి సేవ వీళ్ళ వయసు 25 సంవత్సరాల నుండి మనకి 65 సంవత్సరాల వరకు ఉండాలండి. అదేవిధంగా శ్రీవారి సేవ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళ వయసు 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉండాలి. కొన్ని స్పెషల్ డేస్లో అయితే అంటే వైకుంఠ ఏకాదశి కానీ, అదేవిధంగా రథసప్తమి కానీ, లేదా బ్రహ్మోత్సవాల టైంలో శ్రీవారి సేవకులకి సంబంధించినటువంటి వయసు అయితే తగ్గించడం జరుగుతుందండి. అది కూడా 10 సంవత్సరాలు, అంటే 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు ఉండాలి. అంటే ఆ 3 స్పెషల్ డేస్లో మిగిలినటువంటి డేస్లో అయితే ఖచ్చితంగా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అయితే మీరు వెళ్ళి శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి నవనీత సేవ అంటే ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా వెళ్తే సింగిల్గాను, గ్రూప్గా వెళ్తే గ్రూప్గా కూడా మీరు నవనీత సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి వీళ్ళ వయసు 35 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు ఉండాలి. వీళ్ళకి సేవ అయితే తిరుమల కొండపైన గోశాలలో ఉంటుందండి. దాని తర్వాత వీళ్ళకి కూడా టెంపుల్ డ్యూటీ అయితే ఉంటుంది. సింగిల్గా వెళ్తే సింగిల్గాను, గ్రూప్గా వెళ్తే గ్రూప్గా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. సేవ అనంతరం కూడా మీకు స్వామివారి యొక్క దర్శనం అయితే మీకు టీటీడీ దేవస్థానం వారు కల్పించడం జరుగుతుంది. కాబట్టి ఇది మనకి ప్రతి నెల కూడా 2 నెలల ముందుగానే ఈ అప్డేట్ అయితే టీటీడీ దేవస్థానం వారు ఇవ్వడం జరుగుతుంది. రేపు ఫిబ్రవరి నెలకు గాను 25వ తారీఖున డిసెంబర్ నెల మధ్యాహ్నం 3 గంటలకైతే శ్రీవారి సేవ, పరకామణి సేవ, నవనీత సేవ కూడా ఆన్లైన్లో రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి టీటీడీ దేవస్థానం సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ సేవలు అయితే బుక్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ కూడా వినియోగించుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద ఇచ్చిన బట్టి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని లైక్ చేసి మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేసి మీ బంధుమిత్రులకి మన ఛానల్ని రికమెండ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.